జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఆడవాళ్ళ గురించి. ఆడవాళ్ళు ఈ కాలం ఆడపిల్లలైతే అంతా చదువుకుని బాగా డబ్బు సంపాదించుకుని ఒక ఇల్లు కొనుక్కుని కారు కొనుక్కుని చక్కగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు, అవునా? కానీ కొంతమంది పిల్లలకి పాతిక లక్షలు యాభై లక్షలు ఇచ్చి గ్రాండ్గా పెళ్లి చేయాలి, ఐదు వందల మందికి ఐదు వేల మందికైనా భోజనం పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. దాని తర్వాత పెళ్లి తర్వాత ఆడపిల్ల భవిష్యత్ ఏంటి అని చెప్పి ఎవరు ఆలోచించే వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తుంటారు. ఎందుకంటున్నానంటే ఈ మధ్యకాలంలో కొంతమంది డబ్బును అనవసరంగా వేస్ట్గా పెళ్లికే ఖర్చు పెట్టి పిల్ల హస్బెండ్ చనిపోతే మళ్ళీ పదిహేను రోజులకి ఉద్యోగాలకి వెళ్ళే పరిస్థితి. ఒక సంవత్సరం అన్నా ఇంట్లో రెస్ట్ తీసుకుని తన మైండ్ అంతా ప్రిపేర్ చేసుకుని బయట సమాజాన్ని ఎదుర్కోవాలి అంటే ఆ టైం ఎంత పడుతుందంటారు? కానీ ఒంటరి మహిళలకి హస్బెండ్ చనిపోయినప్పుడు వాళ్ళకి ఫైనాన్స్ సపోర్ట్ లేక అమ్మా నాన్న అప్పుడు ఏమంటారు, నీకు సంబంధం ఇచ్చి పెళ్లి చేశాము, నీ అత్తగారింటి వాళ్ళు చూసుకోవాలి, లేకపోతే అన్నా వదిన ఇంట్లో ఉంటారు, వాళ్ళు ఏమంటారు, మొగుడు చచ్చిపోయిన తర్వాత మా ఇళ్ళకి వచ్చి మా ఇంటి మీద పడితే మేము కూడా మొగుడిని వదిలేసిపోతాం, నీళ్ళకి నీకైతే మొగుడు పోయాడు, మాకు మొగుడున్నా కూడా వదిలేసిపోతాం, ఈ ఆడపడుచుల గోడలు మేము పట్టుకోలేము అమ్మా అని చెప్తున్నారు. అంతేనా అందరిళ్ళలో జరిగేది అది? ఇప్పుడు నేను పేరెంట్స్కి తప్పు చెప్తున్నాను, వచ్చిన కోడల్ని నేను నిందించట్లేదు. కొడుకు వారసుడు, కొడుకు ఆస్తి ఇవ్వాలి, ఉన్న ఆస్తి అంతా బయట నుంచి వచ్చిన ఆడపిల్లకి ఖర్చు పెట్టాలి అని అనుకున్నప్పుడు కూతురికి ఖర్చు పెట్టాలి. కూతురింట్లో కూతురికి ఏమన్నా ఇబ్బంది వచ్చినప్పుడు అది ఎవరిని అడగకుండా అత్తగారింటికి వెళ్ళి నువ్వు ఆస్తి పంచితే గానీ నాకు గత్యంతరం లేదు, నేను ఎలా తినాలి అని చెప్పి అడిగితే మెడబెట్టి బయటికి కెంటేస్తున్న అత్తగారిళ్ళే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆడవాళ్ళకి రక్షణ ఏంటి అంటే ఉద్యోగమేనా? ఉద్యోగం ఉంది, చదువు ఉంది అంటే వన్ ఇయర్ పాటు తన మెంటల్ కండిషను హస్బెండ్ లేనప్పుడు తట్టుకుని ఉండగలగటం కష్టం కదా. వన్ ఇయర్ పాటు తన ఉద్యోగం చేసే ఉద్దేశం లేదు, అప్పుడు ఏం చేయాలి, అమ్మాయి ఎలా బతకాలి? అవన్నీ ఆలోచిస్తున్నారా తల్లిదండ్రులు? లేదు. కట్నం ఇవ్వాలి, గ్రాండ్గా పెళ్లి చేయాలి, పది మందిలో మన గురించి గొప్పగా చెప్పుకోవాలి, వచ్చిన గిఫ్ట్లు వెండి పంచ వెండి పళ్ళాలు పంచాలి వచ్చిన వాళ్ళకి. ఇది ఆలోచించి అల్లుడికి రెండు కోట్లు ఐదు కోట్లు ఇచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేయడానికని ఇష్టపడుతున్నారు. కానీ అల్లుడు ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి వాళ్ళకి ఏదన్నా ఆర్థికంగా చితికిపోయినా, అల్లుడు లేకపోయినా కూతురు ఎలా బతుకుతుందని ఆలోచించే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారంటారు? అందరికి కోపాలు రావచ్చు. ఇంకోటి, ఇంటికి వచ్చిన కోడల్ని కోడలికి పెట్టద్దు అని చెప్పట్లా, అతిగా పెట్టే అత్తగారులు ఉన్నారు. అసలు కోడల్ని పట్టించుకోకుండా మొత్తం అంతా కూతురికి దోచిపెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అది తప్పే, ఇది తప్పే.
కూతురు కొడుకు సమానంగా పుట్టినప్పుడు వాళ్ళకి యాభై లక్షలు, రెండు కోట్లు, మూడు కోట్లు ఇచ్చి కట్నాలు ఇచ్చి పెళ్లి చేసే బదులు నా దగ్గర ఇదే కట్నం ఉంది, ఇష్టమైతే నా కూతురుని చేసుకోండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పండి. మీ కూతురికి మీరు భరోసా ఒక రెండు గదులు ఇల్లైనా వేసి కూతురికి పెంకుటిల్లు కానీ, మీ స్తోమత కొద్దీ రేకుల షెడ్ ఇల్లు అయినా కానీ, లేకపోతే మీ మీ స్తోమ మీ స్తోమత తగ్గట్టు పోర్షన్లు ఇల్లు అయినా కానీ ఒకటంటూ ఆ అమ్మాయికి ఏర్పాటు పరచకపోతే హస్బెండ్ చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి కనుక హస్బెండ్ ఇంట్లో ఉంటే ఎంతోమంది హస్బెండ్ వైపు బంధువులు మెడపెట్టి బయటికి గెంటేసిన సందర్భాలు కో కొలలు ఉన్నాయి. తెలుసా మీకు ఎవరికన్నా ఆ బాధ? ఎంతమందిని గెంటేస్తున్నారు ఈ రోజుల్లో ఆడపిల్లల్ని అత్తగారింటి వాళ్ళు తెలుసా? తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు, మేం పెద్దవాళ్ళం అయిపోయాం, నీ పెళ్లి చేసాం, నీ బాధ్యత అయిపోయింది, నువ్వు అక్కడే ఉండి అక్కడే పోట్లాడుకుని అక్కడే చేసుకోవాలి, నీకు నేకతనం లేదు, నీకు తెలివితేటలు లేవు, నువ్వు నలుగురితో కలిసే లక్షణం లేదు అని అప్పుడు కూడా ఆడపిల్లనే నిందేస్తారు తల్లిదండ్రులు కూడా. కాదంటారా? నేను తప్పు మాట్లాడితే అందరు కామెంట్ బాక్స్లో మీరు తప్పు అని చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. ఎంతమంది తల్లిదండ్రులు పెళ్ళి అయిపోయిన తర్వాత ఆడపిల్లకు సపోర్ట్ ఇస్తున్నారు? అసలు ఇంక ఇంట్లో ఆస్తంతా మగపిల్లాన్ని నాశనం చేసి ఆడపిల్లకు దోచిపెట్టిన వాళ్ళ గురించి అసలు అది అది సపరేట్ ఎపిసోడ్. కానీ కన్న కూతుర్ని కూడా కట్నాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. ఒక ఎకరం పొలం అమ్మేసైనా అల్లుడికి కట్నం ఇస్తున్నారు, గ్రాండ్గా పెళ్లి చేయాలి, మీ ఆర్భాటాలు చూపించుకోవాలనుకుంటున్నారే కానీ తల్లిదండ్రులుగా మీరు పోయిన తర్వాత, లేకపోతే అమ్మాయికి ఏదైనా ప్రమాదవశాత్తు అమ్మాయి జీవితం ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ అమ్మాయి ఏ ఇంటికి వెళ్ళి ఉండాలి అది చెప్పండి ఫస్ట్. ఎంతమంది ఆడపిల్లలు ఈ మధ్యన కోట్ల రూపాయలు కట్నం ఇచ్చి వందల వంద కాసులు బంగారం పెట్టి మా అమ్మాయి పెళ్లి చేసాం వెనక్కి వచ్చింది అంటున్నారు. వెనక్కి వచ్చిన తర్వాత అమ్మాయి ఎక్కడ ఉండాలి? అన్న వదిన దగ్గర, తమ్ముడు మరదల దగ్గర, అమ్మా నాన్న లేని వాళ్ళు ఉంటారు. ఒక ఆడ ఒక తల్లి మంచంలో ఉన్నది ఉంటుంది. బయట రెంట్లు చూస్తే పాతిక వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు మినిమం రెంట్ అంటే లక్ష రూపాయలు. ఇన్ని రెంట్లు పెట్టుకుని ఆడపిల్ల హస్బెండ్ పోయిన తర్వాత ఎక్కడ ఉండమంటారు ఆ అమ్మాయిని? ఇలాంటి పరిస్థితులు తల్లిదండ్రులు కల్పిస్తున్నారు. ఫస్ట్ మీ ఆడపిల్లకి ఎంతో అంత పుట్టింటి వైపు నుంచి ఒక రెండు గదులన్నా వేసి ఒక ఇల్లు అప్పచెప్పండి. అది నేను కోరుకుంటున్నాను. దయచేసి మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్ అన్నా కొనిపెట్టండి. పుట్ అత్తగారింటి వాళ్ళు గెంటేస్తే అన్నా వదిన దగ్గర ముష్టెత్తుకుంటూ అమ్మ లోపలికి రానివ్వండి అమ్మా అని గోడపడి వాళ్ళ సంసారాలు కూల్చి వాళ్ళ సంసారాలు నిప్పులు పోసింది అని చెడ్డ పేరు అమ్మాయికి మొగుడు పోయింది కాకుండా ఇవన్నీ పెట్టకుండా చక్కగా అమ్మాయికంటే అమ్మాయి ఉంటుంది. అమ్మాయికి ఎట్లాగో వాటాలు వస్తాయంటే ఎవడో చచ్చిపోయేదాకా లేకపోతే అసలు వాళ్ళ ఆస్తులే పంచరు, ఆ జాయింట్ ప్రాపర్టీలు పంచరు. ఎప్పటికి వీళ్ళు పంచుకోవాలి, ఎప్పటికి అమ్మాలి, ఎప్పుడు తీసుకొచ్చి ఈ అమ్మాయికి ఆస్తులు ఇస్తారు? అందుకే పేరెంట్స్ అందరికీ చెప్తున్నాను, మగపిల్లాడికి ఎలా కావాలి అనుకుంటున్నారో ఆడపిల్లలకు కూడా వాటా ఇమ్మని చెప్పను, వాటా ఇవ్వాల్సిందే ఖచ్చితంగా డిమాండ్ చేయట్లా. ఇచ్చే కట్నంలోనే ఆ అమ్మాయికి భరోసాగా ఒక ఇల్లు ఏర్పాటు చేయండి అంటున్నాను అంతే. బంగారాలు పెట్టమని చెప్పట్లేదు, ఏదో చేయమని చెప్పట్లేదు. వన్ ఇయర్ పాటు పిల్ల ఉద్యోగానికి వెళ్ళకపోయినా తన ఇంట్లో తను కూర్చుంటే గంజి నీళ్లు తాగైనా బతికే విధంగా చేయండి. తెలిసిందా? హస్బెండ్ పోయంగానే కొత్తగా ఇల్లు ఎవరు ఇవ్వలే ఇవ్వని వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. ఆ ఇంట్లో ఉండొద్దని చెప్పి ఓనర్స్ గెంటేసే వాళ్ళు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళి ఆడపిల్ల బతకాలి చెప్పండి? మీ పుట్టేళ్ళకి పోయి నువ్వు బట్టలు పెట్టించుకునేదాకా నువ్వు ఆ రెంటింట్లోకి రామాకంటున్నారు ఆడపిల్లల్ని. పుట్టింట్లోకి ఏం చెప్తారు? అన్న వదిన రాణిస్తారా? రాణిస్తున్నారా? అలాంటి ఐకమత్యాలు ఉన్నాయా ఈ రోజుల్లో? ఎక్కడా లేవు. అర్థమవుతుందా? అది పరిస్థితి. ఎవ్వరింట్లో ఆడపిల్లని ఉంచి ఆడపిల్ల పరువు తీసే విధంగా, ఆడపిల్ల ఇబ్బంది పడే విధంగా, ఆడపిల్లని పది మందిలోకి తీసుకెళ్ళి అత్తగారింటికి వెళ్ళి నువ్వు ఫైటింగ్ చేసుకో, అత్తగారితో న్యా ఏంటది తెలివితేటలతో అత్తగారిని ఆకట్టుకోవడం చేత కాదు నీకు, అందుకే నీ జీవితం ఎలా ఉందని ఇలాంటి సామెతలు చెప్తూ ఉంటారు అందరూ. ఇవి కాదు, రాత బాగుండకపోతే వస్తుంది. మాకు తెలిసిన దగ్గర బంధువులు ఆవిడ కూడా అత్తగారు వాళ్ళు బాగా డబ్బున్నవాళ్ళు. సరే తెలిసిన ఊరు పక్క ఊరే కదా, పాపం మంచి సంబంధం అని చెప్పి చేశారు. ఎప్పుడు కృష్ణానదిలో దూకేది విజయవాడలో. మేము అప్పుడు బందర్లో చదువుకుంటూ ఉండేవాళ్ళం. దూకితే మన ఇంటికి తీసుకొచ్చేవాళ్ళు, అమ్మ మీ బంధువు కదా దూకింది, లోపల తీసుకెళ్ళండి అని పోలీసులు చెప్తుండేవాళ్ళు. నేను అడిగేదాన్ని, ఎందుకమ్మా నువ్వు అస్తమాను వెళ్ళి అందరూ ఉండంగా దూకుతూ ఉంటావు, మూడో పెళ్ళాలు గొడవ పడితే గొడవ పడు, లేకపోతే మెదలకుండా అలిగి ఇంటికి వచ్చేయాలి, నువ్వు ఎందుకు అలా దూకుతూ ఉంటావు అస్తమాను, వాళ్ళు తీసుకొచ్చి మాకు అప్పు చెప్తూ ఉంటారు ఎందుకు నిన్ను అని చెప్పి అడిగేదాన్ని. పాపం చాలా పెద్ద ఆవిడ ఆవిడ అంటే ఏమి చెప్పేది కాదు సమాధానం. నేను అప్పుడు ఎంత టెన్త్ ఇంటరు ఏదో చదువుతున్నాను. ఆవిడని అడిగేదాన్ని, ఎందుకమ్మా ఇలా దూకుతున్నావు నువ్వు అని. అప్పుడు తను తనకి సొంత ఇల్లు ఉండి తనకి తన తల్లిదండ్రులు కనుక సొంత ఇల్లు కట్టి పెడితే పాపం ఆ ఇంట్లో పోయి ఉండేది అంతే కదా. అది లేక ఎక్కడికి రావాల్సి వస్తుంది? అది పరిస్థితి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, ఉన్నంతకాలం ఉంటారు, వాళ్ళు కూడా అద్దింట్లో ఉండి డమ్మని పోతారనుకో. ఈ ఆడపిల్లకి కష్టం వస్తే అక్క బావ ఇంటికి వెళ్ళాలా, చెల్లెలు మరిది ఇంటికి వెళ్ళాలా? ఎంతోమంది ఇట్లా చెల్లెళ్ళు గుమ్మాల్లోకి వెళ్తే ఆ అమ్మాయిని ఎంతోమంది బావగారులు రెండో భార్యగా ఉంచుకున్న వాళ్ళు బొచ్చుడు మందిని చూసాను నేను. సమాజం బ బతకలేక బావగారింటికి అక్కింటికి వెళ్తే ఎంతోమంది ఇంకా వాళ్ళ ఇంట్లో క్యారేజీలు తుడుచుకుంటూ వాళ్ళ పిల్లలకి షూ వేసుకుంటూ ఒక ఆయమ్మ ఉద్యోగం చేసుకుంటూ బతికిన వాళ్ళు ఎంతమంది. నేను ఈ మాట చెప్తే అందరికీ తప్పుగా ఉంటుంది, నేను ఇట్లాంటి టాపిక్లు కూడా చెప్పను. కానీ ప్రపంచం అన్నదమ్ములు లేక అక్కింటికి కానీ చెల్లెలింటికి కానీ చేరితే ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి.
ఎట్లా? అన్నగారింటికి వెళ్తే వదిన రానివ్వదు, అక్కింటికి వెళ్తే జీవితం ఏమవుతుందో తెలియదు, అత్తగారింటికి పోదామంటే నా కొడుకే లేదు నువ్వెవరో బయటికి రావడానికి మెడబెట్టి ఆవిడకి ఎంటేస్తుంది, అద్దెంటికి పోదామంటే మొగుడు చచ్చిపోయాడు నీకు ఇక్కడ రావడానికి వీలేదు సంవత్సరం తర్వాత రా అని చెప్పి అద్దెకుండే వాళ్ళు చెప్తారు. అప్పుడు ఆడపిల్ల భవిష్యత్తు ఏంటి? మీరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేసినందుకు ఉపయోగం ఉందా? అందుకని ఎవరికి తప్పుగా అనిపించినా కరెక్ట్ అనిపిస్తే కామెంట్ రూపంలో చెప్పండి, నిజ జీవితంలో ఇది జరుగుతున్నాయా జరగట్లేదా అని. కంపల్సరీగా ఈ బాధ్యత పుట్టింటి వాళ్ళదే. యాభై లక్షలు కట్నం ఇవ్వాలనుకున్నప్పుడు ఒక్క ఇరవై లక్షలు మీ కూతురు కోసం కేటాయించండి. మేము ఇవ్వలేం బాబు మీకు అంత కట్నం అని చెప్పేసేయండి, ఇవ్వలేకుండా ఉన్నాము అని చెప్పండి. నా కూతురు పేరున ఇల్లుంది బాబు అని చెప్పాల్సిన అవసరం లేదు మీరేమి. అర్థమైందా? రేపన్న రోజు అత్తగారు వాళ్ళు ఆ ఇల్లు అమ్ముకురా ముందు, ఆ ఇల్లు ఎందుకు నీకు అక్కడ అని చెప్పి ఆ ఇంటి మీద కన్నం వేస్తారు, కన్ను వేస్తారు. ఎంతోమంది ఆడపిల్లలు భర్త చనిపోయిన తర్వాత అత్తగారి ఇంటి వైపు నుంచి చాలా ఇబ్బందులు గురవుతున్నారు, ఎంతో ఇబ్బందులు. ఇటు పుట్టింటికి రాలేక, అటు అత్తగారింటికి వెళ్ళలేక, ఆ అద్దింట్లోకి అద్దెకున్న వాళ్ళు రాలేక ఎన్నో నరకయాతనలు అనుభవిస్తున్నారు. ఉద్యోగాలు చేసి సంపాదించుకుని ఇల్లు కొనుక్కుని డబ్బున్న వాళ్ళు అయితే ఏం పర్వాలేదమ్మా, మిడిల్ క్లాస్ వాళ్ళ గురించే కదా మన వీడియోలని. అలాంటి వాళ్ళకి ఉపాధి కల్పించండి. ముందు మీకు కట్నం ఇచ్చి గొప్పగా మీరు చాటుకునే దానికంటే పిల్లకి భరోసా కల్పించండి. ఒక ఎకరం పొలమో ల్యాండో బంగారమో ఉంది నా కూతురు కంటే కాదు, ఖచ్చితంగా సొంత ఇల్లు. అది అర్థమైందా? ఇలా చెప్పానని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి ఇది కరెక్టా తప్ప నేను చెప్పింది ఉండాలా అక్కర్లేదా అనేది కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఓకే.